మీ ముఖంపై మొటిమలు కనిపించగానే వాటిని గిల్లవద్దు, గిచ్చవద్దు. చక్కగా ఆ మొటిమ భాగంలో తేనె రాయండి. తేనె యాంటీసెప్టిక్గా పనిచేసి మొటిమను త్వరగా తగ్గించేస్తుంది. చర్మానికి నిగారింపు రావాలన్నా తేనెను మించింది లేదు. ఏ రకం చర్మానికైనా తేనె పనిచేస్తుంది. చర్మంపై బ్యాక్టీరియా చేరకుండా తేనె నిలువరిస్తుంది. కలబంద చర్మంపై రాసుకుంటే అది జిడ్డును అదుపు చేసి మృత కణాలను తొలగించి కొత్త కణాలను సృష్టిస్తుంది. కలబంద గుజ్జును ముఖానికి రాసుకోవడం వల్ల మొటిమల వలన వచ్చిన మచ్చలు పోతాయి. కలబంద గుజ్జులో కాస్త పసుపు కలిపి రాసుకుంటే చాలా మంచిది. కాసేపు ఆగిన తర్వాత ముఖాన్ని చల్లటి నీటితో కడిగేసుకోవాలి. కోడిగుడ్డు తెల్లసొన ముఖానికి మందంగా రాసుకుంటే జిడ్డు పోయి మొటిమలు నివారిస్తుంది. ముఖం కూడా మృదువుగా మారుతుంది.